అనాథ విద్యార్థులకు అండగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ. నల్గొండ పట్టణంలోని రామగిరిలో గల అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ని రెండు రోజుల క్రితం జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు కనీస నిత్యావసర వస్తువులు లేవని గమనించిన కలెక్టర్ జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డిని ఫోన్లో విద్యార్థులకి దుప్పట్లు, బెడ్షీట్స్, కూర్చోవడానికి పట్టాలు, పెన్నులు, భోజనం ప్లేట్స్ మరియు గ్లాసులు అందించాలని సూచించారు. కలెక్టర్ సూచనకు స్పందించిన చైర్మన్ ఈరోజు స్కూల్ ఆవరణలో విద్యార్థులకు దుప్పట్లు, బెడ్షీట్లు, పెన్నులు, కూర్చోవడానికి పట్టాలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ సూచన మేరకు ఈరోజు విద్యార్థులకు నిత్యావసర వస్తువులు అందించడం జరిగిందని, గతంలో వారి సూచన మేరకు ఖమ్మం జిల్లాలోని మూడు వందల వరద బాధిత కుటుంబాలకు నిత్యావసర వస్తువులు అందించామని తెలిపారు. అలాగే వారి సూచనతో రాబో రోజుల్లో జిల్లా ప్రజలకు మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా Red Cross vice chairman doctor Pullarao, youth coordinator Marreddy Srinivas Reddy, managing committee members జిల్లా దశరథ, ఊరకొండ ప్రభాకర్ రెడ్డి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు జానకిరాములు, యూత్ వాలంటీర్స్ సద్దాం హుసేన్, శ్రీనివాస్, నరేష్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Indian Red Cross Society Nalgonda branch ఆధ్వర్యంలో మరి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ విద్యార్థులు ఏదైతే అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ ఉందో బోయవాడలో, దాంట్లో విద్యార్థులకు బెడ్షీట్స్, అదేవిధంగా బ్లాంకెట్స్, పెన్నులు, మరి రాబోయే రోజుల్లో కూడా అదేవిధంగా టార్పన్లు కూడా ఇవ్వడం జరిగింది. మొన్న కలెక్టర్ గారు విజిట్ చేసి వెంటనే ఈ పాఠశాలలో ఉన్న మౌలిక వసతులను పెంచాలని, అదేవిధంగా విద్యార్థులకు ఇమీడియట్గా బెడ్షీట్స్ లేవు వెంబటే చేయాలని వారి డైరెక్షన్ ఇవ్వటం, మేము దానికి అనుగుణంగా వెంటనే వచ్చి ఇక్కడ అడిగి ప్రధానోపాధ్యాయులు గారు ఏం అవసరం ఉన్నాయని కూడా వారి యొక్క నీడ్స్ను విద్యార్థులకు వెంబటే అందించాలని ఒక లక్ష్యంతో ఇవాళ రెడ్ క్రాస్ టీం అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. మా వైస్ చైర్మన్, మా ఎంసీ మెంబర్లు అంతా కూడా ముఖ్యంగా విద్యార్థులకు తెలియజేసింది ఏంటంటే, మీరు ఎవరు కూడా ఎవరు లేరనే బాధతో ముందుకు పోకుండా ఒక మంచి ఉన్నత లక్ష్యంతో ముందుకు పోవాలా. మా యొక్క విద్యార్థులకు చెప్పదలుచుకుంది అంటే మీరు ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి ఎదగాలనే మా యొక్క లక్ష్యం. దాని కొరకు ఎంతవరకైనా మేము మీకు సపోర్ట్ చేయడానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము సాయం చేస్తాం. ఇంకా ఎన్జిఓస్ కూడా ఉన్నాయి నల్గొండలో, మేము తప్పకుండా విద్యార్థులకు సపోర్ట్ చేయడానికి తప్పకుండా ఈ పాఠశాలను ఇంకా రాబోయే రోజుల్లో మా వంతుగా తప్పకుండా ఈ విద్యార్థులకు అన్ని వసతులు కల్పించడానికి ప్రయత్నం చేస్తామని, విద్యార్థులు ముఖ్యంగా వారి యొక్క చదివే లక్ష్యంగా ముందుకు పోవాలని కూడా కోరుకుంటాము.
అంటే సమాజాన్ని చదివిన వ్యక్తులు ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ స్పందన కూడా ఉంటుంది. ఆ దిశలో ఉన్నవారే మన జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి గారు, అలాగే రెడ్ క్రాస్ చైర్మన్ అమరేంద్ర రెడ్డి గారు. ముఖ్యంగా ఈరోజు బోయవాడ స్కూల్ నందు ఉన్నటువంటి యూఆర్ఎస్ స్కూల్లో మరి వారికి సంబంధించినటువంటి నిత్యావసరాలు, ముఖ్యంగా కప్పుకోవడానికి దుప్పట్లు, ఉండటానికి రగ్గులు, అలాగే రా చదువుకోవడానికి పెన్నులు, పేపర్లు, అలాగే వాళ్ళు ఒక టర్పలిన్ కార్పెట్స్ కూడా రెడ్ క్రాస్ సంస్థ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే కలెక్టర్ గారి సందర్శనలో పిల్లలకు కొన్ని అవసరాలు ఉన్నాయి, వారికి బట్టలు కూడా కావాలన్నా వాళ్ళకి బట్టలు కూడా తెచ్చి ఇచ్చారు. ఈ సందర్భంగా ఏంటంటే విద్యార్థి విద్యార్థులకు చెప్పేది ఒకటే, మీరు కష్టపడి చదివి ఆ పాఠశాల ఆ ఉపాధ్యాయులు ఉన్నప్పుడు వారు ఇచ్చే సందేశాలను, వారు ఇచ్చే మార్గదర్శకాలను పాటించినట్లయితే తప్పకుండా సమాజంలో ఉన్నవారు మీకు కూడా తోడ్పాటై మీరు చదువుకునే దిశలో ఉన్నత శి- శిఖరాలను ఎదిగే దిశలో కూడా అందరూ కూడా తోడ్పాటునిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి రెడ్ క్రాస్ సంస్థకు, చైర్మన్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
పట్టణంలోని రామగిరిలో ఉన్నటువంటి ఏదైతే రెసిడెన్షియల్ స్కూల్ అయితే ఉన్నదో దాంట్లో నిత్య నిత్యావసర వస్తువులు అవసరమని చెప్పేసి గత రెండు రోజుల క్రితం జిల్లా కలెక్టర్ అదే రెడ్ క్రాస్ అధ్యక్షులు విజిట్ చేయడం, ఆ విజిట్లో వీళ్ళకు ఉన్నటువంటి నీడ్స్ని వారు గమనించి ఎమ్మటే జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గోయల్ అమరేంద్ర గారిని సూచన చేస్తే వారు వెంటనే ఈ రోజు ఇక్కడ వీళ్ళకి కావాల్సినటువంటి దాదాపు వంద మంది పిల్లలకు సరిపడా బెడ్షీట్లు అయితేనేమి, టార్పాలిన్ పట్టు పట్టాలు అయితేనేమి, పెన్స్, కావాల్సిన నిత్యావసర నీడ్స్ అన్ని ఈరోజు ఇక్కడ సమకూర్చి వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ రెడ్ క్రాస్ సంస్థ ఒక సామాజిక సేవలో చాలా ముందుందని చెప్పవచ్చు. జిల్లాలో కాదు రాష్ట్రంలోనే నల్గొండ జిల్లా రెడ్ క్రాస్ సంస్థ చాలా యాక్టివ్గా పనిచేస్తున్నది. గత దాదాపు ఏడెనిమిది ఏళ్ళ నుంచి జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ అమరేంద్ర గారి ఆధ్వర్యంలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు వివిధ సేవ అవసరం ఉన్నటువంటి ప్రజలకు అవసరం ఉన్నటువంటి నీడ్స్ ఏదైతే బాడీ ఫీజర్ అయితేనేమి, మహాప్రస్థానం అయితేనేమి, జనరిక్ మెడికల్ షాప్ అయితేనేమి, ఆక్సిజన్ కాన్సన్ట్రేట్స్ అయితేనేమి, అదేవిధంగా రీసెంట్గా కూడా ఒకటి గమనించాల్సింది జిల్లా ప్రజలు అమరేంద్ర రెడ్డి గారు ఎంతో కృషితోని ఈరోజు మన జిల్లా ప్రజలకు ప్లేట్లెట్స్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. జిల్లా రెడ్ క్రాస్ సంస్థలో ఇప్పుడు ఒక బ్లడ్డే కాదు, ప్లేట్లెట్స్ కూడా అందులో అందుబాటులోకి వచ్చాయి కాబట్టి జిల్లా ప్రజలు ఈ విషయాన్ని గమనించారు. అదేవిధంగా లోకల్లో ఉన్నటువంటి జిల్లా ఉన్నటువంటి ఉన్నటువంటి ప్రైవేటు ఏదైతే హాస్పిటల్స్ ఉన్నాయో యాజమాన్యం కూడా గమనించి జిల్లా రెడ్ క్రాస్లో ఖచ్చితంగా ప్లేట్లెట్స్ ఇవ్వడానికి ఈరోజు మేము ముందుకు వచ్చాము. అది అమరేంద్ర రెడ్డి గారి వల్ల కృషి వల్ల ఈరోజు జిల్లా ప్రజలకు ప్లేట్లెట్స్ అంత తక్కువ ధరలో అందజేయాలనే ఉద్దేశంతో ఈరోజు అందుబాటులో తీసుకొచ్చాం కాబట్టి ఈ యొక్క అవకాశాలన్నీ ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
పాఠశాలలో సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖున కలెక్టర్ గారు విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసిన వెంటనే ఏవైతే అవసరాలు ఉన్నాయో మౌలిక సదుపాయాలు వాటన్నిటి గురించి విద్యార్థులకు అవసరమైన అన్ని అన్ని సదుపాయాలను కల్పించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే మా యొక్క ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సంస్థ చైర్మన్ సార్ విజిట్ చేసి ఏమేమి రిక్వైర్మెంట్ కావాలో అడిగారు. వెంటనే టూ డేస్లోనే మాకు ఇవి దుప్పట్లు, ఇవి టార్పలిన్స్, రగ్గులు ఇవన్నీ మాకు వెంటనే అరేంజ్ చేశారు. మరియు మా యొక్క బిల్డింగ్ కూడా అన్ని సార్ కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు అన్ని పనులు అన్ని పనులు చకచకా జరుగుతున్నాయి. ఈ టూ త్రీ డేస్నే మా యొక్క బిల్డింగ్, మా యొక్క పాఠశాల అన్ని రూపురేఖలు మారుతున్నందుకు జిల్లా కలెక్టర్ గారికి మరియు మా రెడ్ క్రాస్ సొసైటీ సంస్థ చైర్మన్ సార్ గారికి మా విద్యాశాఖ పక్షాన, మా అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాల బోయవాడ పక్షాన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.